Praise lord, హల్లెలూయా. దేవునికి స్తోత్రం. ప్రభు పరిశుద్ధ ఘననామానికి మహిమ కలుగును గాక. క్రీస్తునందు ప్రియులరా, దేవుడు తన మహాకృపను బట్టి మరొక నూతన ఉదయకాలంలో వేకువనేటి రీతిగా ప్రభు పాద సముఖంలో ఉండి ఆయన నామాన్ని ఘనపరిచి ఆరాధన చేయడానికి ప్రభు చక్కటి విలువైన శ్రేష్టమైన సమయాన్ని మనకిచ్చారు. అందుని బట్టి ఆయన విలువైన పరిశుద్ధ నామానికి మహిమ కలుగును గాక. క్రీస్తునందు ప్రియులైన దైవజనులు, స్నేహితులు, విశ్వాసులు, సహోదరి సహోదరులు, ఈ కార్యక్రమాన్ని వీక్షిస్తున్న ఆత్మీయులందరికీ మన రక్షకుడు ప్రభు అయిన యేసు నామంలో శుభములు మరియు వందనాలు తెలియజేస్తాను. మీరంతా బాగున్నారు కదా? చాలా సంతోషం. మరి రండి, ఈ దినం కూడా మిమ్మల్ని ప్రేమతో ఆహ్వానిస్తున్నాను. ఈ దినమంతా కూడా దేవుడు మిమ్మను మీ కుటుంబాలను దీవించునుగాక. అనుదిన అభివృద్ధి ఉదయకాలపు ధ్యానాలైనటువంటి ఆధ్యాత్మిక కార్యక్రమంలో నాతో పాటు పాలిబాక్సులు కండి, వాక్యాన్ని ధ్యానించి ఆశీర్వాదాలు పొందండి. బైబిల్స్ ఉన్నాయి కదా, మంచిది, తెరచి చూడండి. లేని పక్షాన చదివే మాట విని గ్రహించి వాక్యదానంలో పాలిబాక్సులు కమ్మని మనం చేస్తూ నేటి దిన ధ్యానవాక్యంగా యోహాను సువార్త పదకొండవ అధ్యాయము ఆరవ వచనాన్ని చదువుతా ఉన్నాను. అతడు రోగి అయి ఉన్నాడని యేసు వినినప్పుడు తనున్న చోటనే ఇంకా రెండు దినములు నిలిచెను. దేవుడు తన పరిశుద్ధ లేఖన మాటను మన కొరకు దీవించును గాక. తలలోంచి కన్ను మూసుకోండి, ప్రార్థన చేసుకుందాం. ప్రేమ కలిగిన తండ్రి, మహాగణుడా, నీకు స్తోత్రాలు. ఈ ఆధ్యాత్మిక కార్యక్రమంలో నీ కృపను మీ ఆత్మ సంచారం నుంచి నడిపిస్తున్న విధానం కొరకై స్తోత్రాలు. ఇటు నీ పరిచర్యలో మమ్మల్ని బలపరుస్తున్నందుకు వందనాలు నాయనా. నీ చిత్తమైతే ఈ దినము కూడా నడిపించి బలపరిచి మీరే ఘనత మహిమ పొందండి. యేసు నామముని ప్రార్థన అడుగుతున్నాను తండ్రి, ఆమేన్. చాలా మంచిది పిల్లరా. మరి చదవబడినటువంటి ఈ వచనం మనందరికీ చాలా సుపరిచితమైన మాట. కారణం ఏంటంటే లాజరు యేసు ప్రభు వారికి స్నేహితుడిగా ఎంచబడ్డాడు. ఆ కుటుంబం అంతా కూడా ప్రభు ఆ మాటల కొరకు సిద్ధపడినట్లుగా ప్రభువుకు ఆతిథ్యం ఇచ్చేటువంటి కుటుంబంగా, ఒక చక్కటి ఆ శ్రేష్టమైనటువంటి ధన్యతను పొందుకున్న కుటుంబంగా మనము చూస్తూ ఉంటాం. అయితే ఇక్కడ జరిగినటువంటి సంఘటన మనందరూ తెలిసిందే. ఆలస్యమైంది, కానీ అక్కడ అలక్ష్యం కాలే. జాగ్రత్త గమనించాలి. తన స్నేహితుడైనటువంటి లాజరు రోగి ఉన్నాడని చెప్పి ప్రభు వినబడింది, తెలుసుకున్నాడు. ఆయన పరిచర్య భారంలో ఉన్నాడు, పరిచర్య పనిలో ఉన్నాడు. సమాచారం వచ్చింది, అయ్యా నువ్వు ప్రేమిస్తున్నటువంటి లాజరు రోగి చనిపోతా ఉన్నాడు, చనిపోబోయే స్థితిలో ఉన్నాడయ్యా అని.
వేరే ఎవరైనా అయితే తన స్నేహితుడికి సహాయం చేయడానికి సాధ్యమైతే ఒక అద్భుతం ఏదైనా చేయడానికి త్వరపడి వెళ్ళిపోయేవారు. కానీ యేసుక్రీస్తు ప్రభువారు మాత్రము అలా చేయలేదు. అక్కడ మాట ఉంది కదా, యేసు తానున్న చోటను ఇంకా రెండు దినములు ఉన్నాడట. అది ఉద్దేశపూర్వకమైనటువంటి ఆలస్యం అని మనకు తెలుసు. కారణం ఏంటంటే ఆయన తన శిష్యులతో తర్వాత మీరు నమ్మునట్లు నేను అక్కడ ఉండలేదని మీ నిమిత్తము సంతోషించున్నానని చెప్పాడు. పిల్లరా, యేసుక్రీస్తు ప్రభువారు లాజరును వెంటనే సందర్శించి ఉండే ఉంటే అక్కడ జరిగి ఉన్నటువంటి అద్భుతము స్వస్థతల్లో ఒకటిగా మిగిలిపోయారు. ఇప్పుడు ఆయన ఆలస్యం చేయడం ద్వారా ఆ కుటుంబము గొప్ప అద్భుతము మరియు పునరుద్ధానమును చూడగలిగింది. గట్టిగా స్తోత్రం చెప్పండి, హల్లెలూయా. అందుకే ప్రారంభంలో మాట చెప్పాను నేను, దైవికమైనటువంటి ఆలస్యాలు అలక్ష్యము కాదు. అవి మనలను, మన పరిస్థితులను మెరుగుపరచడానికి, సరిచేయడానికి, బలపరచడానికి, తద్వారా ఆయన మార్గాలను మనము లోతుగా తెలుసుకోవడానికి ఉద్దేశించబడినవని మాత్రమే మనం గ్రహించాల్సిన అవసరం ఉంది. నేటి ఉదయకాల సమయంలో ప్రియులారా, దేవుడు మన జీవితాల్లో, మన కుటుంబాలలో ఆశీర్వాదాన్ని ఆలస్యం చేస్తున్నాడని సణికిపోతున్నావేమో, విసిగిపోతున్నావేమో, జాగ్రత్త. ఆలస్యం అలక్ష్యము కాదు, ఆ విషయాన్ని గుర్తించాలి. తక్షణమే జరిగేటువంటి స్వస్థతను బట్టి మనం దేవునికి స్తోత్రాలు చెప్పాలి. అయితే విస్మరించరానటువంటి వాస్తవం ఏంటంటే, అనేకమైన స్వస్థతలు మనం చూసినప్పుడు ఆలస్యంగాను క్రమేపిగాను జరుగుతూ ఉన్నాయి. సువార్తలలో పేర్కొనబడినటువంటి యేసుక్రీస్తు ప్రభువారు చేసిన స్వస్థతలన్నీ కూడా ఇంచుమించు వెంటనే జరిగినటువంటిగా మనం కనబడుతూ ఉన్నాయి. అయితే యేసుక్రీస్తు ప్రభువారు వలె తండ్రి పట్ల పరిపూర్ణత విధేయత కలిగి తనను తాను అప్పగించుకున్న వారు ఎవ్వరు కూడా లేరు. అనేక మంది స్వస్థతలు పొందుకున్న వెంట వెంటనే, కానీ స్వస్థత పొందిన తర్వాత కూడా తమను తాము స్వతహాగా ప్రభువుకు సమర్పించినటువంటి వారు ఎవరు కూడా కనబడలే. అందుచేత దేవుడు మరి ఎవరికి అలాంటి శక్తి దయచేయలేదు, ఒక ప్రభువుకు మాత్రమే ఇచ్చాడు. మనము దీనిని అంగీకరించినా అంగీకరించకపోయినా ఈ నిజాన్ని ఏ మానవుడు కూడా మార్చజాలడు. దేవుని స్తోత్రం చెప్పండి గట్టిగా, హల్లెలూయా. ప్రతీది కూడా అదిపి తప్పిపోయిందనేటువంటి కర్మవాదములో బైబిల్ సారమైనటువంటి సహనము వేళ్ళోను లేదండి. ప్రతి విషయము కూడా దేవుని ఆధీనములో ఉన్నదని తెలియజెప్పే విశ్వాసములోనే ఇది వేళ్ళూని ఉన్నదనే విషయాన్ని రోమపత్రికలో మనం జ్ఞాపకం చేసుకుంటాం. యేసుక్రీస్తు ప్రభువారు తాను చేసిన వాగ్దానాలను దేవుడు వెంటనే నెరవేర్చాలని మనము ఆశించినట్లయితే విశ్వాసానికి ఇంకా తావేముందండి?
కదా. దేవుని వాగ్దానాలు పొందుకోవడానికి ఓర్పుతో కూడినటువంటి సహనము ఒక షరతుగా ఉంది మన జీవితంలో. అందుకే హెబ్రీ గ్రంథకర్త అంటాడు, మీరు దేవుని చిత్తము నెరవేర్చిన వారై వాగ్దానము పొంది నిమిత్తము మీకు ఓర్మి అవసరమై ఉంది. ఓర్పు అవసరం, సహనము చాలా అవసరం. మీరు మందులు కాక విశ్వాసము చేతను ఓర్పు చేతను వాగ్దానమును స్వతంత్రించుకుని వారిని పోలి నడుచుకోండి అని చెప్పి జ్ఞాపకం చేస్తున్నాడు. పిల్లరా, తాను ఓపికతో వేచి ఉన్నప్పుడు పొందిన విడుదలను గూర్చినటువంటి సత్యము దావీదు భక్తుడు అనుభవ సాక్ష్యాలతో కీర్తన గ్రంథం నిండి ఉంది. యెహోవా కొరకు నేను సహనముతో కనిపెట్టుకుంటుని అన్నాడు. నాశనకరమైన గుంటల నుండి, జిగటగల దొంగ ఊబిలో నుండి ఆయన నన్ను పైకెత్తి నా పాదములు బండ మీద నిలిపానని చెప్పి ఒక చక్కటి మాట జ్ఞాపకం చేస్తున్నాడు. ఇప్పుడు గమనించండి, సహనం ఒక చేదు చెట్టు కానీ అది తీయని ఫలమునిస్తుంది.
కానీ ఉంది
ఇది ఒక జర్మన్ సామెత.
సామెత.
ఈ ఉదయకాల సమయంలో ఒకవేళ నీ జీవితంలో ఆత్మీయంగా కానీ శారీరకంగా కానీ లోక సంబంధమైన విషయాల్లో దేవుడిని అడిగినప్పుడు, నీ ఆత్మీయ జీవితం అభివృద్ధి పొందడానికి సహాయం అడిగినప్పుడు వెంటనే ఆయన రాలేకపోవచ్చు, ఆ జవాబు రాలేకపోవచ్చు, కానీ అది ఆలస్యం అని నువ్వు ఎంచొద్దు.
కానీ కానీ విషయాల్లో అడిగినప్పుడు, అడిగినప్పుడు కానీ
అది అలక్ష్యం కాదు. దేవుడి నీ విషయంలో అలక్ష్యం చేసే దేవుడు కాదు.
కాదు
ఒక గొప్ప అద్భుతాన్ని చేయడానికి సిద్ధంగా ఉన్నాడు కనుక మనము వేచి చూద్దాం, ఓపికతో సహనంతో కనిపెట్టుకుందాం, అద్భుతాలను చూద్దాం.
కనుక ఉందాం.
దేవుడి మాటలు మన కొరకు దీవించును గాక. తలలోంచి కన్ను మూసుకుని ప్రార్థన చేసుకుందాం. మహోన్నతుడా, మహాగణుడా, సర్వాధికారి, స్తోత్రాలు. మరొకసారి ఉదయకాల సమయంలో నీ పాద సముఖ నిలబడి నీ మాటలు వినగలిగేటువంటి చక్కటి ధన్యత నాకు మాకు ఇచ్చిన నీ స్తోత్రాలు.
సమయంలో నిలబడి
ఆత్మతో, శక్తితో, జ్ఞానంతో నింపి నడిపిస్తున్నావు. అనేక మంది బిడ్డల యొక్క కార్యక్రమాలు పాలుభాగస్తులై మీ నామాన్ని స్తుతిస్తూ ఆరాధిస్తూ ఉంటుండగా నాయనా, తద్వారా మీరు సంపూర్ణ ఘనత మహిమ పరిపూర్ణంగా పొందుకుంటున్నారు విశ్వసిస్తున్నాం. మీ చిత్తమైతే ఈ కార్యక్రమం మరింత బలపరచండి. పాల్గొంటున్న బిడ్డలందరినీ పేరు పేరు వచ్చిన దీవించి ఆశీర్వదించండి. నీ సన్నిధి మాతో ఉంచి ఈ నూతన దినమంతా కూడా నీ సన్నిధి కాపుదలు బలపరచమని క్రీస్తు నామం పేరట అడుగుతున్నాను మా తండ్రి, ఆమేన్.
ఆమేన్.
త్రియేక దేవుని దీవెన, ఆయన సన్నిధి కాపుదల సదాకాలము మనందరికీ తోడుని నడిపించును గాక. ఆమేన్.
ఆమేన్.